Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ మక్క గారెలు. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా ఇష్టపడే రెసిపీ ఇది. అందున ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి చాలామంది పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. సో వాళ్ళు ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు ఇలా హెల్తీగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి, అంతే ఇష్టపడతారు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా మొక్కజొన్న కండల్ని తీసుకొని వాటి విత్తనాలన్నింటినీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాక్ తోటి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. మెల్లగా వలవాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు మొక్కజొన్న కండల్ని వలిచి పెట్టుకున్నాను. ఇక్కడ నేను తీసుకుంది వచ్చేసి స్వీట్ కార్న్ అండి. సో చా కొద్దిగా లేతగా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా ముదురువి అయితే కనుక వాటర్ వేయాల్సి ఉంటుంది, లేదు అనుకుంటే కనుక వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని చిన్న అల్లం ముక్కలు, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, ఒక స్పూను జీరా వేసుకొని వీటిని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని మనం ఏదైతే మొక్కజొన్న విత్తనాలు ఒలిచి ఉంచామో వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చగా వీటిని గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో వాటర్ యాడ్ చేయకుండానే నేను గ్రైండ్ చేశానండి. ఎందుకంటే మొక్కజొన్న విత్తనాలు చాలా లేతగా ఉన్నాయి, అది జాగ్రత్తగా చూసుకోండి. కన్సిస్టెన్సీ లూజ్ అయితే కనుక ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఈ తర్వా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు అందులో కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి కొద్దిగా క్రిస్పీనెస్ ఇస్తుంది, అలాగే కొద్దిగా బైండింగ్కి కూడా యూజ్ అవుతుంది. అలాగే ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కొత్తిమీరని శుభ్రంగా నీట్గా కడుక్కొని వాటిని ఈ విధంగా కొద్దిగా పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. కొత్తిమీర వేస్తే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి, డిఫరెంట్ టేస్ట్గా కంపల్సరీగా యాడ్ చేయండి. అలాగే కరివేపాకును కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి, ఇవన్నీ కలిసే విధంగా. ఒకవేళ కనుక మీరు గ్రైండ్ చేసిన ఈ స్వీట్ కార్న్ ఏదైతే ఉంటుందో పల్చగా అనిపిస్తుంది అనుకుంటే కనుక మరి కాస్త వరిపిండి యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ని రుబ్బించాము కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకొని ఇందులో వేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే పైన కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల ఉడకవు. ఈ విధంగా వేసుకోవాలి. ఒకదాని తర్వాత పక్కన ఒకటి పేర్చుకుంటూ వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిగా గో గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా జాగ్రత్తగా స్లోగా చేసుకోండి, పిల్లలు బాగా ఇష్టపడతారు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి లోపల ఉడికాయి అనుకున్నప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగానే వేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే మధ్యలో హోల్ కూడా పెట్టుకొని వేసుకోవచ్చండి. ఇక్కడ నేను చిన్న చిన్న సైజులోనే వేశాను, హోల్ ఏం పెట్టలేదు. ఓవెల్ షేప్లో అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక ఈ విధంగా గారెల షేప్లో కూడా చేసుకోవచ్చు. మొత్తం పిండి అంతా కూడా ఇలా వేయించుకోవాలి. గారెలన్నీ కూడా వేసుకొని పక్కన పెట్టుకొని టమాటో సాస్ తోటి సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.